ఏం చెప్పినా విజేత?
1,40,000 చెప్పినాను.
1,40,000, 1,40,000, 143. నెంబర్ రేపు 9346 8593 81.
9346 8593 81.
పేరు దస్తగిరి గారు.
దస్తగిరి.
ములుగుందాం, ముందు నుంచి చూపిద్దాం.
ములుగుందాం.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva to Z channel. ఈరోజు అయితే మనము ప్రతి శుక్రవారం జరిగే ఆదోని ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. రైతు వారి ఎద్దుల మార్కెట్కు ఇంకా చివరి దాకా చూద్దాం. ఆల్రెడీ బేరాలు నడుస్తున్నాయి. ఏం చెప్పినాం? ఎంత? 1,40,000, 143, 1,40,000. పళ్ళ మీద ఉన్నాయి ఏమన్నా? ఆరు పళ్ళ. కానీ ఇది ఒక జతనే రెండు జతలు? ఎంత నీ జత? ఎంత రేటు? 150. 1,50,000, 153, 1,50,000. నువ్వు పట్టుకోయింది నా. 1,25,000, 1,25,000, 1,25,000. నెంబర్ చెప్పు.
81 06 13 56 66.
ఓకే. పని గురించి ఏం చెప్తావు రెండు జతలు?
పని గురించి
లేదు నువ్వు పుష్ప ఆరామన్నట్టు నువ్వు వేసుకొచ్చినా లేదా?
ఆరాం రా శివ.
తప్ప అంతే కదా, ఏ ఉండలే మరి.
బాగానే బాడని పెట్టు. ఉండు మరి.
ఏం చెప్పినా మీ జత?
ఇవే 1.65 చెప్పినాను.
అవు 1,60,000, 163. ఈ జోడి 115, 1,15,000.
1.15.
అవునా ఆ జత?
అవి అయిపోయి అడగల పట్టుకున్నాయి.
ఐడియా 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 చెప్పు.
అవి 1.70 చెప్తున్నాను.
ఓయమ్మో. నమస్తే రవణావు. ఏమి ఎంత? అవునులే, వ్యాపారకులకి ఉంటుంది, మామూలు కాంపిటీషన్ కాదు. చాలా రోజుల తర్వాత మళ్ళా
ఎలాగొచ్చివన్నా నువ్వు కానీ
అవ్వబ్బా. నెంబర్ ఏడా అక్కడే పోతే నువ్వు చెప్పు. 91 00 89 77 39 170 160 140. వారి నాకేం 160 70 చెప్పారు వాళ్ళు. 1,48,000, 148. పళ్ళ మీద ఉన్నాయా? 4 బళ్ళు 6 బళ్ళు. బాబు ఎక్కడి నుంచి వచ్చారు?
గోనబాయ్.
గోనమాయి నుంచి వచ్చారు. పేరు?
పేరు శంకర్.
శంకర్. ఓకే, చూశారు కదా, 1,48,000. నెంబర్ చెప్పారు కదా, నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకునొచ్చు. ఏం రావన్నా ఎంత చెప్పినాం?
165 అన్న.
165. నెంబర్ చెప్పినాం.
9010381461.
ఓకే, పని గురించి రెండు పక్కల.
పని గ్యారంటీ రెండు పక్కల.
ఓకే, మంచిగా కూడా పని తలప చెప్తున్నాడు అన్నగారు. ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడచ్చు.
పెద్ద మనిషి మంచి నాజూక్ సరికే ఉంది ఇక్కడ. పుష్ప ఏం చెప్పినారు?
190.
1,90,000, 1,90,000. పొలం మీద ఉన్నాయన?
6 పళ్ళు.
రెండు కూడా 6 పళ్ళు వేస్తున్నాయి. ఈసారికి ఎన్ని వేసుకొచ్చినావు?
ఇవి రెండే.
ఈ జత ఒకటేనా? నెంబర్ చెప్పు.
83.
83.
17.
17.
57.
57.
64.
64.
89.
89. పేరు?
నాగేంద్ర.
అన్నా?
నాగేంద్ర.
నాగేంద్ర గారు. ఏం చెప్పినావు నువ్వు?
135.
135. ఎక్కడి నుంచి వచ్చారు? లేదండి, మామూలు వేరే దేశం. నెంబర్ చెప్పు.
7995729310.
ఓకే. ఎవరు? పత్తికొండ నుంచి వచ్చారు. ఓకే. ఎంత ఇది?
1,10,000.
1,10,000. పళ్ళు ఉన్నాయా?
నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళు. ఓ, ఈ జత?
ఇవి రెండు రెండు పళ్ళు, 1,05,000.
1,05,000, రెండు రెండు పళ్ళు. ఎన్ని వేసుకొచ్చినారు?
నాలుగు మూలాలు.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
జుటూరు.
జుట్టు. నెంబర్ చెప్పు. పేరు?
మూలాలే.
మౌలాలి, జూటూరు మౌలాలి. చెప్పండి అన్నా.
96.
ఫస్ట్ నుంచా? 96.
76.
76.
65.
65.
26.
26.
86.
86. ఏం చెప్పినాము?
110 చెప్పినాను.
ಒಂದು ಹತ್ತು ರೀ, 1,10,000, 110. చెప్పు నెంబర్ చెప్పు.
నెంబర్ 96.
96.
42.
42.
99.
99.
67.
67.
48.
48.
రెండు వేసుకున్నాను.
రెండేసి పళ్ళతో ఉన్నట్టు. రాత్న పకిరప్ప గారు వచ్చారు. మొత్తం కూడా మూడు రాష్ట్రాలను రౌండ్ కొట్టగల కూడా కట్ట వచ్చింది ఈ పాటికి. అన్న, ఏం చెప్తుంది?
125.
అన్న, ఎంత?
125.
ఒకటి. పళ్ళు?
పళ్ళు వేయలేవు ఇంకా.
పళ్ళు వేయలే.
వేయలేదు, అది రెండు వేసి.
ఇవి?
ఇవే 1.5.
1.5. పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు ఉన్నాయి. ఇవి ఉన్నాయా? చాలా రోజుల తర్వాత కర్ణాటక వాసస్సులు మాత్రం మన వారసత్వం వచ్చినట్టుంది. ఇంకా అవి? అవి ఎంత? ఏమన్నా తిన్నావా? నేను గట్ల రెండు బళ్ళు.
రెండు బళ్ళు అన్నవి.
రేటు?
అది ఒకటి వేయలేదు, ఒకటి రెండు బళ్ళు.
అవునా? ఓకే. రేట్ ఏం చెప్పినాము?
అవి 90 చెప్పిన.
90. నెంబర్ చెప్పిన.
95.
95.
05.
05.
14.
14.
76.
76.
86.
86. ఈ ఎన్ని పళ్ళతో ఉన్నాయను?
రెండు.
ఈ గింతుండ ఏం భుజాలు ఏమి పెరిగి పెట్టినట్టువే ఏమి ఇవి?
పెరిగి పెట్టాడా?
అవుగా, ఏమన్నా సూదులు వేసినట్టు అవి?
గుర్తుపట్టలేదా?
నానాపురం కాదు, అదన పక్కన నానాపురం డానాపురం.
పెద్ద మనుషులు ఉన్నారు. రైతులకి లాస్ట్గా ఫైనల్గా సూచికి ఇద్దరు చెప్తారు. ఏంటంటే ధరలు పెరుగుతాయి తగ్గుతాయి, రైతులు కొనే వాళ్ళకి ఏ విధంగా ఉంటాయి నెక్స్ట్ కూడా?
మళ్ళీ ఇంకా ఉగాది పోతే ఇంకా రైజ్ అయితే, ఇంకా రైజ్ అవుతుంది. ఇప్పుడు మేలు కదా ఇప్పుడు, ఇప్పుడే మేలు, 10-20 వేలు తగ్గుతుంది.
మరి ఇప్పుడు కొనేవాళ్ళు రైతులకి ఎలా ఉంటాయి? అవును, ఓకే. మరి రాబోయే రోజుల్లో ధరలు ఏ విధంగా ఉంటాయండి?
రాబోయే రోజుల్లో ఇంకా మంటే.
మీకు తెలియని ఏం లేదు. ఇంకా ఉగాది కూడా వెళ్ళిపోయింది, సంక్రాంతి పోయింది, శివరాత్రి పోయింది, ఉగాది కూడా వెళుతుంది త్వరలోనే, ఈ పొద్దు రేపటిలోన. రేట్లు భారీ రేట్లు, జతకు 10-15 వేలు తక్కువేం ఉండవు.
అవును,
జతకు 15 నుండి 20 వేలు రెట్టింపు. పండగ వెళితే పండగ లోపల 10-15 లోపల
అంతే కొనాల్సింది. ఇప్పుడు ఏ మార్కెట్లు తిరుగుతారు మీరు?
కొనాల్సిందే, తప్పదు. ఆలూరు, ఆదోని, పత్తికొండ, ఆదోని.
ఓకే, కొత్త వాళ్ళకి ఏమైనా రిసీవ్ చేసుకొని మంచిగా ఏమైనా చేయగలరా?
మంచి అందుబాటులో డబ్బులు తక్కువ వచ్చినా పుష్కలంగా మీ ఇంటి దగ్గర కొనసాగండి, ఇంటికాడ ఏంటి డబ్బులు అని చెప్తా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
9666070588.
ఓకే, మీ పేరు?
Ismail.
Ismail. Okay, right, super అండి.
Right, okay అమ్మా, thank you, thank you so much, thank you.
మరి ఎవరైనా మరి టెంపుల్ లేకుండా అది లేకుండా కూడా అరేంజ్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అన్నీ నీకు తెలుసు కదా శివ, అందుబాటులో ఉంటాము అంతే. ఇంకా
అంతే అంటారు. మీ పేరు?
పేరు, నా పేరు వలి.
నెంబర్ చెప్పండి.
9640981067.
ఓకే, ఇంకా ధరలు అయితే చూశారు కదా, వాళ్ళు మామూలు దళాల వ్యాపారాలు చేస్తుంటారండి. అన్ని రకాలు కూడా ఇంకా మునుగుతారు, తేలుతారు. మీరు కూడా అందరూ కూడా గమనించాలి. ఏం చెప్పినాం?
1.45.
1,50,000, 143, 1,40,000.
ఆరారు బళ్ళు.
ఆర్ఆర్ బల్ల. ఎక్కడి నుంచి వచ్చారండి?
మాసిమందటి.
మాసమందటి. నెంబర్ 9 2 8 2 5 0 27 0.
9 2 8 2 5 0 27 08 08.
పేరండి?
పేరు మల్లకల్లా.
మల్దకల్. ఓకే, ఏం చెప్పినావునా?
1.5 చెప్పానా?
1.5. అమ్మ 1.5 కట్ట. అదేం కట్ట గట్టిదే లేకుంటే అటు ఇటు మాట్లాడుకోవచ్చా?
అమలు అటు ఇటు ఏమన్నా దుబ్బరకాలనా?
అంతే అటవా? ఎక్కడి నుంచి వచ్చావు? దిమ్మనకల్ నుంచి వచ్చావు. నెంబర్ రేపు 8186 9194 22.
8186 9194 22.
ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి పెట్టండి?
సంవత్సరమైనా
సంవత్సరం. పని గురించి ఏం చెప్తారు రైతులకి?
అంతే. ఇంక ఆటకలరా భరోసా.
అంతేనట్రా? ప్రస్తుతానికి ఇవి అన్ని కడలు వేసినాయా?
కడలన్న.
కడలు వేసినా. ఓకే, మీ పేరండి?
నా పేరు మాదేవనా.
మహాదేవ్. ఓకే, సైజులు కూడా బాగున్నాయి. మరి ఎద్దుల నిలువలు కూడా చూడండి ఏ విధంగా ఉందో. ఒకసారి ముందు కూడా రౌండ్ వేద్దాం. 1.5 కట్టనే. ఓరిని ఏం చెప్తున్నా?
1.20 చెప్తాను.
1.20. Right right. ఇదేమి వారం వారం నీ సోకి ఎక్కువ? ఆ బాబా బాబా.
ఆ ఎద్దులు రూపాయలు తగ్గట్టు పెడుతున్నట్లే ఖర్చు. ఏంటి ఏం చెప్పారు జత? 1,60,000, 163. ఆ నెంబర్ చెప్పండి.
8978820042.
ఓకే, ఎద్దులు గ్లామర్ తగ్గట్టు మనిషి కూడా మంచిగా రెడీ అయ్యిండు. నీ కింద నుంచి పై వారికి ఒకటే కలర్, ఒకసారి గమనించండి. ఎద్దులు ఒకటే కలరే, లుంగి కలరే, ఒల్లి కలరే. అవు అంటే ఏ అంత మ్యాచింగ్ మ్యాచింగ్. ఈరోజు ఎన్ని వేసుకొచ్చినావా? 4. ఇంకో జత అది కూడా నీదేనా? అరే బొమ్, ఇదేం చెప్పినావు? ఇవి అగ్గు ఉంటే చాలా ప్రేమ తక్కువ కదా నీకే. ఏమి ఇట్లా నేర్చుకునేవా నువ్వు? అవు, చూశారు కదా, మరి రెండు రకాలు కూడా ఆయన దగ్గర ఉన్నాయి. కావాలంటే నేరుగా ఆయన దగ్గర మాట్లాడుకోవచ్చు. అయ్యో సార్ నమస్తే. ఏం చెప్పినాం బాబు? 1,35,000, 1,35,000. అవేమి ఎండికాడాలా లేకుంటే సోకేసుకు వేసినావా? అవును కదబ్బా, నడుస్తుంటేనే పిల్ల గల్ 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 అంట. అనవు నమస్తే. అవు అరౌండ్ ఐడి నెంబర్ రేపు 630451 అన్నా 12 12 30. కలిపి ఒకసారి చెప్తావు, విడివిడి చెప్తావు, చాలా కన్ఫ్యూజ్ చేస్తానండి. ఏ చెప్తాను చెప్తాను.
తెలుగులోనే ఒకటి ఇంగ్లీష్లో చెప్తా.
అవునా? ఓకే, మంచి రైతు బిడ్డ వచ్చాడు. మరి ధరలు ఏ విధంగా ఉన్నాయని మార్కెట్ అంతా?
ఏ ఉగాది పండుగ దగ్గరకు వచ్చిన దానికి జంప్ అయ్యే రేట్లు.
అంతే అంటారా? ఇప్పుడు ఈ మధ్యలో లోపల కొనే వాళ్ళకి ఎలా ఉంటాయి?
ఓ 1 లక్ష రూపాయల లోపల యాభై లేవు, అంతా లక్ష రూపాయల పైన.
లేవంటారా? ఓకే, మరి అన్నగారు చెప్పారు, మీరు ఎవరైనా కూడా ఈ మధ్యలో కొన. ఇది ఎంత? ఇవే 1.10 ఇచ్చేది గట్టుకే ఒక గట్ట. చాలా ఆగు మార్కెట్కి అంతే, చాలా ఆగు ఈ ఎద్దులు అట్లయితే. చూడబ్బమ్మ ఋతు ఒకే గట్టేనంట. 50,000 రెండు గట్టాలు. మరి కావాలంటే మరి అబ్బాయి కూడా చాలా అగ్గు చెప్తాను. నీ పేరు ఏం పేరు బాబు?
ఏ మంచి ఎద్దు తగ్గరాలే.
ఉదయ్ కుమార్. Okay right.
ఏం శివని ఏమైనా మాకు
ఏం చెప్పిన పెద్ద? 1.40, 1.40, 1,40,000, 143. చెప్పు, తర్వాత చూసుకుందాంలే. మా సైజు ఉన్నాయి, మా నిలువులు ఉన్నాయి. నా ఏం చెప్పినాం?
దీన్ని అప్పుడే వేసినాము.
ఎంత రేటు చెప్పినాం?
ఇది 1.40 చెప్పినాము.
1.40. ఎవరి నుంచి వచ్చినాము?
కోసిగి.
కోసి నుంచి వచ్చాను. 1.40. ఎన్ని జతలు వేసుకొచ్చినావా?
మూడు వేసుకో.
మూడా? ఇది కూడా మందినా? ఇదేం చెప్పినాం?
అది 95 చెప్పినాము.
95,000. ఇది ఒకటే
లేదులే, 95లే.
ఉంటాను. ఏం చెప్పేదేముండదు, నోట్ల కట్టలు మనం మనిషిమే వాళ్ళు ఏమి ఇచ్చిరే. మార్కెట్కి వచ్చేమో అయిపోయా. ఇంకా ఇంటికాడ ఉంటే రాజు అయిపోతుంది, మార్కెట్కి వచ్చే దొంగ. ఏం చెప్పాలి, ఎంత తీసుకున్నా.
అదే అదే.
రెండు వైపులు అయితే ఒక తుక్కుపోతుందా?
నువ్వు 2000 పోతావా?
అది ఒకవైపే పోతుంది, రెండు వైపులు పోతావా? ఏం అట్లా నేర్పేవే? నీ పేరేం పేరు? ఓహో, ఫుండుకూరు కోసిగాయా. కోసిగి నుంచి వచ్చాడే, మరి మామూలు విషయం కాదు. ఇంకా ఎలా అయితే ఇక్కడ కోసిగా గారు బాగానే చెప్పినారు. ఫుండుకూరు కోసిగా ఇంటికి పోకుండా డైరెక్ట్ కోసిపోయి ఫుండుకూరు కోసిగా ఎద్దులు అంటే అయిపోయి డైరెక్ట్ ఇంటికి చూపిస్తారా? మరి ఇంకేడ అడగాల? ఇల్లు ఇంటికాడే అడగాల. Okay right. 955 32 76 1 33. Okay right. మార్కెట్లో ఎద్దులే మార్కెట్, దాన్ని ట్యాక్సీ కడతారు చూడు ఎక్కువ. నేను ఇష్టం మళ్ళా. మళ్ళా ఏ అయిపోయి నీ పేరు ఏం పేరు చెప్పు. గేట్ కాడ రాసుకుంటాడు తిప్పాయని. అదైతే కనిపిస్తుంది కదా ఏ విధంగా ఉన్నది. గెలం గ్యారంటీ మార్కెట్కి వచ్చిన. ఏం చెప్పినాము? 98, 98,000, 98. ఎవరు? అదే నెంబర్ చెప్పు.
63 04 25 25 18 33.
63 04 25 18 33. ఎంత ఎంత?
75.
75, 75,000, 75,000. నెంబర్ రేపు.
91 00 50 27 56.
91 00 50 27 56. ఓకే. ఏం చెప్పినాము?
120.
120. ఓకే. ఎవరు?
సుంకేశ్వరం.
సుంకేశ్వరం. నెంబర్ రేపు.
85
85 20 86 75 42.
86 75 42. భరోసా గ్యారంటీ
ఎట్లా ఉండే రైతుకి పని చెప్తే ఏం చెప్తావు?
రైతుకు అన్ని రకాలు కట్టుకోండి.
అవునా? ఓకే రైట్.
నేను కూడా.
Okay right. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాల నుంచి కూడానా? ఓకే రైట్. చూశారు కదా రైతు వారు మరి అన్ని రకాలు కూడా భరోసా ఇస్తానంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు.
Shiva A2Z channel.
ఏ కొట్టండి, 2 కొట్టండి, జెడ్ కొట్టండి. ఏం పెద్ద ఏం చెప్పినా?
1.30 చెప్పాను.
1.30 చెప్పినా. పళ్ళ మీద ఉన్నాయా ఏమన్నా?
6 బళ్ళు.
రెండు ఆర్ఎల్స్ పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చావు?
దొడ్డి మేకలు.
మేకలు, దొడ్డు మేకల నుంచి వచ్చినా. ఓకే రైట్. మార్కెట్ అంత ఏ విధంగా ఉంది చూశారు కదా. మరొక వీడియోలో కలుసుకుందాం. ఇంతటితో మార్కెట్ క్లోజ్ అనుకుంటాను.